Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
ఏమనుకున్నది శాంతమని? అయితే మరి దేవతల పూజ పోతా గాని మరి ఇంట్లో నా కోడలు పాప ఉన్నది, మరి నా కోడలు పాపదేవి ఏమంటదో చెప్పకుండా పోతా, అయ్యో మా అత్తమ్మ దేవతల పూజ పోయినప్పుడు చెప్పిందా అని బాధపడుతుంది నా కోడలు పాపదేవి. ఏం చేస్తుందో నా కోడలు ఇంట్లో.
చూడరియాల భాగ్యం ఆలోచిస్తున్నావా?
ఏం చేస్తుందో పాపవ్వ. అగా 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 అగా
కొట్టు చల్లగత్తలేదు.
ముందరు ముందరు కొద్ది
బండవ్వా
ముందరు ఇంకా.
నీ బాంచనే ఇసురు రౌతులు ఉన్నాయా? పండు పండవ్వా
కోడలా పాపవ్వా, వారి పాపడు. అవి మళ్ళేమో చేస్తాను, సింగరేణి సిగ్నల్ ఇస్తానా? అవి మళ్ళేమో చేస్తుంది,
ఏ బోరింగ్ కొడతాను, బోరింగ్.
బోరింగ్ కొడుతుందా? నీళ్ళు వస్తానయా?
ఒక్క సుక్క అత్తలేవు అక్కడ. బోర్ ఎత్తే బోర్లకి వెళ్ళి అన్న అత్తనే కానీ దీని బోరింగులు అత్తలేవు.
అవి మళ్ళేమో చేస్తాను అయ్యా.
డబ్బాలు తలి ఇచ్చింది.
పాపవా
పోసుకుంటున్నా లేకుంటే మగ్గుతోని పోసుకుంటానా?
మరి దేనితోటి పోసుకుంటావమ్మా?
మన ఇంట్లో సాదాగా చెంచుడు దొరికాను, ఆ చెంచే దాంతో గిట్ల చల్లుకోడు వస్తే.
అబ్బా తురుకోళ్ళు అస్తరు చల్లుకున్నట్టేనయ్యా.
అత్తమ్మ
ఆ ఏం బిడ్డని ఆలోచన?
అందంగా తయారే అద్దరు. ఏ ఊరికి పోతాను, ఏ పనిలో పోతాను? మీ అవ్వగారింటికి పోతానవా? మా మామ వాళ్ళ అత్తగారింటికి పోతానవా? మా ఆయన వాళ్ళ అమ్మగారింటికి పోతాను.
మా అవగారెవరు, మా ఆయన వాళ్ళ అత్తగారెవరు, నా కొడుకు వాళ్ళ అమ్మగారెవలే?
రోడ్డు మీద పడే బాబు.
ఏంటిదే?
ఒక మీ అవ్వగారే అని మా మామ వాళ్ళ అత్తగారు అనుకున్నా, మా ఆయన వాళ్ళ అమ్మగారు అనుకున్నా, వాళ్ళు ఇదే రకం తప్పిన ఫీల్ అయి ఫెయిల్ అవుతారు కావచ్చు అని అందరు నాకు మును పెట్టి ఒక్కసారి అంటానా.
ఏ కారు ఎక్కడ ఎక్కడ దాకా తెలవదావా?
అయ్యో ఏమైతే ఇంకే అంటుంది కాదే, మీరు నాకు తాకిరు నేనేమనుకోను.
అయ్యా నీ దగ్గర ఏం బాగానే ఉన్నది, అక్కిపోయిన ఈతకాయ ఉన్నట్టున్నావు.
అరే
ఏం లేదు, ఇక బొక్కలే ఉన్నాయి, ఇంకేమున్నాయి దాని దగ్గర?
ఉన్న కాడినే తాకిరా
ఒక్క బిడ్డ అయితే ఇద్దరు కొడుకులున్నారని, మరి నా గర్భాన బిడ్డ కావాలి, అన్నలకు చెల్లె కావాలి, తల్లిదండ్రికి బిడ్డ కావాలి, ఈ వదిలే పాపదేవికి ఆడబిడ్డ కావాలని నేను దేవతల పూజ పోతాను, ఈ బంగ్లాల భవంతులు పైలో అని చెప్పుదామని వచ్చిన.
ఒక బిడ్డ ఒక మాట. అత్తమ్మ ఇగో చేబాన పోయి లాభానరా, మీకు ఒక కన్నబిడ్డ ఉండాలి, నాకు ఒక ఆడబిడ్డ ఉండాలి.
ఏ
ఓ పేన ఇట్లా పండుగప్పుడు ఓ నీ కొడుకు బాటబండి వస్త్రంలో చూసుకుంటా పేటలో చూసుకుంటా బాధపడవచ్చిండు. అయ్యో ఏందయ్యో నువ్వు ఎందుకు బాధపడాలి రాయి అని ఐదు రూపాయలు పట్టుకొని దుకాణంలో కురికి రాకెట్ పట్టుకొని వచ్చి ఇంట్లో తీసుకొచ్చి పీటేసి పీట మీద కూర్చుండబెట్టి నొష్టికి బొట్టు పెట్టి చేతికి రాకెట్ కడితే ఆయన ఊకున్నాడు.
ఆయన ఊకున్నాడా?
ఆయన ఊకున్నాడా?
పేరెట్లా గుంజుతాబాయ్
నన్ను నడి పెరట్లో గుంజుకపోయి నా ఈ రెండు అందుకు వరవారి నా రెండు ఏంటి అందుకున్నాడు.
నా రెండు అందుకున్నాడు. ఓ నీ రెండు గాలు మొక్కలేదా? ఇంట్లో మొక్కితే మంది చూస్తారని.
ఇంట్లో మా అత్తమ్మ చూస్తారా అని
అదే
పెరడే దొరికిందా?
ఆమె మంచిగా అనిపిస్తుందా కుడతా అంటే. అత్తమ్మ
మరి ఈ బంగ్లాల ఈ భగవంతులు మాత్రం పైలో మరి
సరే అత్తమ్మ, నేను నీ ఇంటికి అన్నాక నీ ఇంటికి ఇంకేం ఆశపడతా చెప్పు.
అంతే అంతే ఆనికే చెప్పు కట్టినట్టేనే.
ఆనికే చెప్పుగా ఓరవారి ఇప్పుడు నేను చెప్పునన్నట్రా ఆనికేనన్నట్రా?
నువ్వు దేనికుంటావవ్వా?
నేను ఆనికే ఆకుంటా, ఆనికేక అన్నే కడతారు.
చెప్పు ఏడగడతారు
అయితే నేను చెప్పుకే ఉంటా ఆనికేకుండా
మరి, మళ్ళా అది ఏడగడతారు అవ్వా?
ఆ చెప్పు కాడికే వస్తుంది. నేను దేనికుండలా?
సప్పుడేగా తీయగలకుండా అవ్వా.
బంగ్లాల భగవంతులు పైరవన్నదమ్మా. అగో భర్త కట్టిన డాల్నాయుడు కట్టిన బండ్ల వీటికి వచ్చిందా, బండ్లల్లో కొలువు తీరినమ్మా. అరే రే రే ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఊళ్ళో ఉన్న వాళ్ళకు పద్దెనిమిది జాతుల మంది వాళ్ళ వాళ్ళు అవసరం వాళ్ళు కమ్మరు వాళ్ళు కుమ్మరోళ్ళు మాల మాదే కాపులు కరణాలు గొల్లలు కురుమలయ్యినా తల్లి శాంతి మన ఏవి ప్రయాణం ఇక్కడికంటే రాజ్యం లేకపోతలేవు, దేశం లేకపోతలేవు, బతుకు బంగారం లేకపోతలేవు. ఇద్దరు కొడుకులు రామనాయుడు భీమనాయుడు ఉన్నాడు కానీ బిడ్డ వరాన్ని పోతాను వచ్చేదాకా రాజ్యదేశం పైన అన్నారమ్మ. బండ్ల మీద కొలువు తీరింది నావా. సై సై మేడాల పోతారా ఏ లాయరా వాళ్ళు భార్య భర్తలైతరా దైవామ రాఘవ బండ్లల్లా కొలువు తీరరా. ఓ దేవా నీ నామ శరణమరవనురా తండ్రి, ఓ దేవా నీ నామ. గంటలుగా లేని గుల్లే గంటకొని కట్టే వాళ్ళు, గంటలుగా లేని గుల్లే తెంగులేని సంఘాలకు తెంగుదానములోనయ్యా, తెంగులేని సంఘాలకు వేములవాడ రాజన్న పూజ చేస్తారే వాళ్ళు. వేములవాడ కొండగట్టు అంజన్న పూజ చేస్తారే వాళ్ళు, కొండగట్టు అంజన్న. అందుకే అన్నారమ్మ దాన ధర్మం చేయకున్న ధర్మపురి చూడాలన్నారు.
మరి అదిగో రాను రాను ధర్మపురికి చేరుకున్నారు. గంగ ఒడ్డుకున్నాయి. మరి గంగలోన తడివిడ తడివిడ దానం చేసిల్లు. గంగ ఒడ్డుకున్నాయి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. అదిగో గంగల్ల పూయవట్టిల్లు. అందున దేవుడు సంతాన ఫలం ఇవ్వలేదమ్మా. అరే ఇద్దరు భార్య భర్తలు కూడా ఎక్కడికి వస్తాళ్ళు? అయోధ్యకు చేరుకున్నారు. అయోధ్యలోన రామయ్య పూజ చేసిల్లు. అందున దేవుడు సంతాన ఫలం ఓడిగా తెలియదు. మరి అక్కడి నుండి భార్య భర్తలు పళ్ళు కొట్టుకుని ఎక్కడికి వస్తాళ్ళు? అది చుట్టుముట్టు పాతాల గంగ, పాతాల గంగలోన ఎండి గుంజలు బంగారు వెలుగులు. మరి అదిగో శ్రీశైల మల్లికార్జున స్వామి పూజలైన
అరే భ్రమరాంబితో నెలకొన్న బాలుడు మల్లికార్జున స్వామి పూజలైనా
పూజలైనో.
అయినా కానీ ఓ రాదా మనకు బిడ్డ పుట్టాలని, మరి బిడ్డ పుట్టాలని మనసుల్లో మొక్కుడు మొక్కుతానవా, మనసులు లేని మొక్కుడు మొక్కుతానవా?
ఆ ఏందో ఆగుతలేవు. ఇంకా అట్లా కాదు పిల్ల, మనసులు ఉన్న మొక్కుడోటి ఉంటుంది, మనసులు లేని మొక్కుడోటి ఉంటుందా? నువ్వు ఎక్కడ మొక్కు అంటే అక్కడ నేను మొక్కవో రవండి మొక్కవాడు తిని పిల్ల.
మొక్కుతానవా? నువ్వు ఏ మొక్కుతానవా?
అదే అదే పేలు
పావయ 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 అని వేములవాడ జాతర పోతే నేను గుండంలో దానం చేసి ఆ దేవుని దర్శనానికి లైన్లో నిలబడితే నువ్వు నిద్రపోయిన దుకాణ పోని ఏకుడు వారాల బత్తో బత్త ఎత్తుకత్తివి.
ఏమైంది పిల్ల? మళ్ళీ ఏమైందో? ఏ అవతో నేను అసలే కట్టెత్తుకురాను.
దొంగ.
గట్ల కాదు పిల్ల, ఏకుడు వాళ్ళ బత్తెత్తుకొచ్చి మనం ఉన్న రూల కాడని ముంగడ పెడితే పత్తి పోషవ్వమెక్కినట్టు ఎక్కుతివి కాదా?
మా ఆయన పైసలు పెట్టి కొనుకొచ్చి అనుకుని ఏకుడు వారాలు బుక్కినా గాని ఈ దొంగ బుద్ధి పాడువాడా ఓ తీర్థంలో ఓనియడు, కథ కాడ ఓనియడు.
మళ్ళీ ఏమైంది పిల్ల? కథగాడేమైంది మళ్ళా?
మొన్న రేగొండ కాడ కథ చెప్తే నేను నాలుగు గంటలకు మంగళారతి పాట వాణ్యా, ఈయన మంది బాత్రూంలో బగ్గీట తెచ్చి మా ఆటోలో పెట్టిండుల్లా.
అంతే గౌన్లోది. ఏ అవ్వదు నేను పెట్టలే. గట్ల కాదు పిల్ల, వీడు మొన్న రేగొండ కథ వచ్చిండు.
మరి అక్కడ బగీడ వేనోళ్ళు ఇక్కడికి రావాలి కానీ రాత్రి ఇక్కడ నాకు గతి ఏం కావాలి?
ఇంకా కథ ఏమున్నదయ్యా?
ఏమున్నది?
కళ్ళు దొంగలకు లొట్లు మెడకేస్తారు.
బగీడ దొంగలకు
మనం పోయేది మళ్ళీ రేగొండ చెల్లె.
అంటే పోలీసు ముంగడికి వెళ్ళి
వీళ్ళు ఏర్పాటు చేసి నాలుగు బకెట్లని మెడకేసి ఊరంతా డప్పు సాటింపు చేస్తారు. భార్య భర్తలు కాదు రామా రాము. డాల్ నాయుడు శాంతిమని కాదే అమ్మా. నాగబండ్లు పళ్ళు వద్దండి. ఊరు వేసింది, పాట మిగిలింది. పాట మీద పాడుపడ్డ గుడి కాదు రామా రాము. అది సాకేశ్వర స్వామి గుడి కళ్ళ చూశానమ్మా. నాదా అప్పటికైనా ఇప్పటికైనా పాడుపడ్డది కూడా రోషించకూడదు.
మామా అవునమ్మా.
రోషించింది పాటికి వస్తుంది అన్నారు.
ఏయ్
పలస ఉన్న సేనని పది మంది నవ్విరాట కానీ పలస ఉన్న సేనే పంట ఎక్కువ చూపెట్టింది ఆట. వేయంగా వేయంగా ఉరవుతూ పోయంగా పోయంగా శరణు బట్టి తిట్టంగా తిట్టంగా ఒక మాట తలుగుదాం అన్నారు. ఏ పుట్టలోనా ఏ శేషుంటాడో, ఏ గుడిలోనా ఏ దేవుడు ఉంటాడో సుందాన గుళ్ళను ఇయా సుత్తి పెడదాము నాదా నాదా అని ఆ గుడికాడికి వచ్చే వరకు మరి ఆ గుళ్ళె కొంగలద్ది కొండ మృగాల జీవజంతువుల ఉన్నదట.
ఏయ్ అవునమ్మా.
అయితే అవు ఆ గుళ్ళె ఉన్న లద్ది ఎత్తి పారబోయంగా పొత్తురా ఎంత రాతి శివలింగం లేరిందే అమ్మా. సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోతుంది అమ్మా. ఇలాగా ఒంటి నిండా బట్ట కట్టుకొని కథ చెప్తే కథ ఎవరు చూస్తారు, సప్పట్లు ఎవరు కొడతాను.
కొడతలేరు కొడతలేరు.
ముప్పై రెండు ఇంచుల కల్లర టీవీలు వచ్చినాయి. గోడ తలిగేస్తే ముసలోడు ముసలి టీవీ కాడ కూర్చుంటాండ్రు. ఏమనంటే రిమోట్ వాడతారు, ఏమంటే సీరియల్ సీరియల్ అంటాను.
అవునమ్మా.
అయితే ఆ సెకిల సగం సగం బట్టలు కట్టుకుని డ్యాన్స్ చేస్తంటే టీవీ కాడ కూర్చొని ముసల్దాని దేవుడు ముసలోడు ఒత్తుకుంటా కూర్చుంటాండ్రు.
అవును అవును.
బిడ్డ అందుకే అన్నారు, ఏ దేవుని గుడికాడ వినా అరముర లేకుంటే దేవునికి దండం పెట్టాలి.
ఓహో అవును.
కథకాడు వినా రామాయణం భరత భాగవత భజనకాడు వినా అరముర లేకుంటే సప్పట్లు కొట్టు అన్నప్పుడు సప్పట్లు కొట్టాలి. సప్పట్లు కొట్టకుంటే అగో కొట్టిన వాళ్ళ శనంత పోయి కొట్టనోళ్ళ మీద పడుతుంది.
మీద పడుతుంది.
ఆ దేవుడిచ్చిన రెండు చేతులుంటే సప్పట్లు కొట్టుర్రు, చేతులు లేనోళ్ళు సప్పట్లు కొట్టకుర్రి. పొత్తురా ఎంత రాతి శివలింగం లేనిందే అమ్మా. వీళ్ళు భక్తికి సప్పట్లు కొడతలేరు, భయానికే కొడతాన్రే. అయితే ఈ రోజులలో భక్తికి ఎవరు భయపడతలేరు, భయానికే భయపడతారు.
భయపడతలేరు, భయానికే భయపడతానులమ్మా.
ఆ గుడికాడికి వచ్చి మరి ఆ గుడిలో ఉన్న మాత్రం గుడి కాడ గుండం, ఆ గుండంలో నీళ్లు తీసుకొచ్చి ఆ శివలింగాన్ని కడిగిండ్రు. ఆ శివలింగానికి పాలతోని పాలాభిషేకం, మరి పూలతోని పుష్పాభిషేకం.
అవును,
నాదా ఒక్క మాట అయ్యా, ఏ మానవులైనా పుట్టేది ఎందుకయ్యా?
ఏ మాటనమ్మా? పురుడు కోసానికి.
పుట్టేది పురుడు చేసేదానికి, పెరిగేది పెళ్లి చేసేదానికి,
అవునమ్మా,
మనం బతికేది ఎన్నాళ్ళకైనా సావడానికే. మనం బతికేది ఎన్నాళ్ళకైనా సావడానికే.
అవునమ్మా.
ఇవాళ చచ్చినా చచ్చినోళ్ళమే, ఆడవిల్ల లేని సావు ఆ రోజు వచ్చిన చచ్చినోళ్ళమే. నానాదో భగవంతుని మీద భారం వేసుకున్నారమ్మా. రాఘవ రామచంద్ర కారమబ్బులో వెలిసిన దేవా ఏడుకొండలెంకన్నా, గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ. మొక్కుతానవా?
ఆ మొక్కుతానా మొక్కుతానే. ఇగో అయ్యో అరే అంటున్నా నీ పెద్దంగా.
ఓకే, అంచు అంచు
అయ్యో అయ్యో నా రొట్టె నీకు వస్తలేదా?
ఓరు వారు మొక్క రాదురా, ఎవరు వస్తాదిరా నీది?
మొక్కు.
ఓరి వారి నీకు గిసోటి పెన్న ఉంటే నీకు ఎరుకుంటురా.
అందుకనే చేసుకుంటలేని.
నువ్వు పెన్న లేని కాదు, నీకెవరికైనా తీసుకోవాలి.
కారమబ్బులో వెలిసిన దేవా ఏడుకొండలెంకన్నా, గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ. తిరుపతిలో వెలిసిన దేవా ఏడుకొండలెంకన్నా, మమ్మగన్నా మాయమ్మ అలవేలు మంగ ఓ అలవేలు మంగ.
కర్మములో వెలిసిన దేవా ఏడుకొండలే కన్నా గంగనిధిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
మీ ఇద్దరిని చూడాలని ఏడుకొండలేం కన్నా.
ఏ ఆ దేవుడు, అబ్బో ఆ దేవుడు పోతాడు, ఆ దేవుడు ఇయ్యడు.
ఆ దేవుడు ఇస్తాడు. లేకుండా ఇక్కడ నాలుగు లింగాలు ఉన్నాయి.
ఆ
ఈ చిన్న చిన్న లింగాల మొక్కితే సంతానం ఇస్తారు.
ఓ గాయతాను ఈ లింగాలు ఇంక ఇరవై ఏళ్ళకి ఆ లింగాలు ఫలాలు ఇస్తే అవి ఆ లింగాలకి ఇంకా ఓపెనింగ్ కాలే, ఇంకా ఇరవై ఏళ్ళు కావాలి అవి ఇయ్యాలంటే.
మరి ఈ లింగం కదా
ఓ ఈ లింగం ఇంకో పది ఏళ్ళు కావాలి ఇది. అబ్బో వినాయకుడు కూర్చున్నాడు కూర్చున్నాడు ఆయన, వినాయకుడు ఉన్నట్టే ఉన్నాడు. తండ్రి వినాయక నువ్వే ఇయ్యాలి.
దశవతార దర్శన వెంకటగిరి రమణ, వెంకటగిరి రమణ శరణ శుభకరణ. కొమరవెల్లిలో వెలిసిన దేవా కొమరెల్లి మల్లన్న, కొండంత ఆశతో నీ గుడికి వచ్చినము, నీకు నదరు బంధమయ్యా.
అలల భార్య మన తెలియని పొద్దున అయ్యడు మాపలేక నిద్ర లేదు, ఒంటి సుఖం లేని వరగాల దవసపడుతూ ఉన్నారమ్మా. అలల భార్య వరదల కన్నీరమ్మా రామ రామ. ఎవరికి సుఖి ముట్టెన రామ రామ. అయ్యో కొండ మీది దేవుడమ్మా రామ రామ. అయ్యో కోటి మాయల గలవాడే రామ రామ. పార్వతి వల్ల కూడా అయ్యో పరమేశ్వరుడు నారమ్మ రామ రామ. అరే ఒకసారి లోకాల శంకరుడు అచ్చగాని కన్నీరా పుచ్చగాని కన్నీరా అరివేసి కన్నీరా పరవేసి కన్నీరా ఉన్నవాని ఇల్లు గాలిపాయన సారుకుంటావా పేదవాని భార్య మరణించినారే అరిచేతుల కురవాని వలస యుగాలోకం జగాలోకం మానవలోకం మత్స్యలోకం నాలుగు లోకాల చూస్తాను లోకాల శంకరుడైనా. అయ్యయ్యో పుట్టు భూలోక నగరం అందున అది ఢిల్లీ కూడా నగరం వెళ్ళాడు రాజు ఆ రాజుడు అన్నాడు. అతని భార్య శాంతిమణి దేవి ఇద్దరు అట్లు ఇద్దరు కొడుకులు ఉన్నారే. పెద్ద కొడుకు పెళ్లి చేసింది, కోడలు వచ్చింది. భార్య భర్తల ప్రాణాలు పోతే ఎత్తుకపోని కొడుకులు ఉన్నారు. కానీ మాకు ప్రాణకొమ్మ కట్టి అమ్మవారు నాయన నాయన అని ఏడు ఏడు ఆడపిల్ల సంతానం కొరకు భార్య భర్తలు ముప్పై మూడు కోట్ల దేవాన దేవతల పూజలు చేసిల్లాట. ఏ దేవుడు సంతానం చేయకుండా రాను రాను సంవత్సరాల కొడుకు సాకేశ్వర స్వామి గుళ్ళ పూజలు పట్టినారా. మరి లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? ఒక్క కడి సేపైతే భార్య భర్తల ప్రాణాలు పోతాయి. మరి ఈ భార్య భర్తల ప్రాణాలు వెనక నా గుళ్ళు నీసు గుళ్ళు అయితే నా గుళ్ళు కసుగుళ్ళు అయితే ఎవరన్నా వస్తారా దేవుడా అని మొక్కులు నా గుళ్ళే పూజ పడతారా భక్తులు. ఆ భక్తుల ప్రాణం వేరక భగవంతుడు ఉండేందుకు ఏకెందుకు అన్నారు. అందాక పోయి ఆ తల్లి శాంతిమణి దేవికి సంతాన ఫలము ఓడిగట్టి వస్తానన్నాడమ్మ. సంకనేసి రెండు వేల గుడి సంకనేసుడు బంగారు దూల సంకల జింక పిల్ల సర్వేశ్వరు ప్రయతోని దేవుడు ఐదు దిగుల గల్లవాడు రెక్కల శూలము చక్కని సంగం ఏకాకాయ వస్త్రాలు కాసాయి వస్త్రాలు పేరు వేసుకొని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని భూలోకాన వస్తాడే. రామ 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 రామ
ఏందవ్వా?
లేపు లేపు గుద్దు.
ఆ లేపుకు తోటారా?
డోల్ డోల్.
అబ్బా ఇవాళ ఈ జుబిలారా చేరినా నేను కూర్చున్నా. అబ్బా డీజా డీజా కూతురు గుర్తాను ఇవాళ. ఇక జుబిలే అవతల డోలు అబ్బి ఇవాళ నీ బాధ్యత చేరినాయన.
అరణల భగవంతుడు బయలు రామ రాఘవ రామ రామ రాఘవ రామ. రామ రాఘవ రామ. రామ రాఘవ రామ. రామ రాఘవ రామ. భూలోక నగరమైన రామ రాఘవ రామ. భగవంతుడు వచ్చినాడా రామ రాఘవ రామ. ముందు పుట్టినాడు
నీ పెళ్ళం పాడు వాను.
రామ రాఘవ రామ
గనగన గంటాలేనా రామ రామ రామ
రామ రాఘవ రామ.
రామ రామ రామ
దేవుడు శంకులల్ల పడతాడే.
గనగనం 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 గనగనం. వయ్యా వయ్యా ఊదకుర ఊదకుర ఒప్పిసత్తవో నరాలు నరాలు అన్ని నరాలే తెగిపోతాయి కొడుక.
ఏ ఉప్పుదాయి ఏమున్నాయి ఉబ్బ?
గంటనాదం ఇల్లదే అమ్మా అమ్మా.
ఏ
శంకునాదం శివనందు పెట్టిందో బా. ఏమండి?
ఏ వాడెప్పుడో పన్నాడు
ఓ ప్రాణేశ్వర,
ఏ వాడు తిన్నాడో పన్నాడవ్వా.
తిన్నడు పన్నడా?
అలలలలలల.
ఓ మనిషి, ఎట్టెన్న మనిషి లెక్క మనిషి.
ఏందో
నీ అక్క దొబ్బుడు దొబ్బుతో నా పిర్రలు బలిగే.
నీ అక్క దొప్పుడు దొబ్బుతే ఓ నాయన, నా పిల్లలు వాళ్ళు నాయన ఇప్పుడు
ఓ అరే పడ్డోని వలగపోతే కూసున్నోని వలుగుతాయి, అక్కడ నిలబడ్డోని వలుగుతాయిరా.
అరే అంతే కూసున్న నీ వాళ్ళకి అక్కడ నిల్చున్న ముసలో నీ వాళ్ళకి అడ్డం పడ్డం నాయ పలుకుతాయి.
అంతే అంతే. ఏయ్
ఓ మనిషి, నీకు నా శివాలం గిట్ట నన్ను దొబ్బేస్తాను.
ఏంది అట్లా కాదండి, మనం ఈ గుడికాడ మొక్కుతా అంటే ఎవరో గుడి ముందు వచ్చి జంగమయ్య గన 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 గనాని గంట కొడితే గుళ్ళె ఉన్న గంటలు గనగనాన్ని మోగుతానాయి.
అవును.
పట్టిన తపస్సు భిన్నం చేయద్దు. నీ గుళ్ళె మొక్కుతా, నువ్వు పోయి చూసిరాపో.